Hi friends, welcome to our CWSN Leela Bhanu channel. ఈరోజైతే మార్గశిర పాడ్యమి రోజు యనమలకుదురు రామలింగేశ్వర స్వామి ఆలయ దర్శనం అయితే మీకు అందించాను. ఈరోజు నేనైతే పాడ్యమి పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది మన వీడియోలో తెలుపుతున్నాను. ఉదయం తెల్లవారుజామున 4 గంటలకే లేచి స్నానం ఆచరించి, యాక్చువల్గా మనము నదీ స్నానం చేయాలి, కానీ నదికి వెళ్ళడానికి కుదరడం లేదు కాబట్టి ఇంట్లోనే మనము గంగేచ యమునైచ గోదావరి కావేరి నర్మదా జలేస్మిన్ సన్నిధం కురు అని చెప్పేసి స్నానం ఆచరించి, నేనైతే మా ఇంటికి దగ్గరగా ఉన్న ఆ రేవు అంటే బందర్ కాలువ అంటారు, ఆ కాలువ దగ్గరకైతే అందరూ మహిళలైతే ఈ విధంగా వచ్చి మన పోలీ పాడ్యమిని పంపించడానికైతే దీపాలు పెట్టడం జరిగింది. నేను కూడా ఉదయం 5 గంటలకల్లా ఆ ప్రదేశానికైతే వెళ్ళి అక్కడ చక్కగా గౌరీదేవితో పూజనైతే చేసుకుని మనం 31 ఒత్తులతో కార్తీక మాసం అంతా కూడా పూజ చేయడానికి వీలు పడని అందరూ కూడా ఈరోజు మనం 31 రోజులకి సంబంధించి మన కుంభ ఒత్తులతో అయితే అరటి దొప్పలతో పూజా విధానాన్ని అయితే చేసుకుని అక్కడ మనం పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీకు చూపిస్తున్న విధంగా అరటి దొప్పలతో దీపారాధన పెట్టుకుని మనమైతే అక్కడ కొబ్బరికాయ కొట్టి మనం అక్కడ రేవు కనిపిస్తుంది కదా, అక్కడైతే నేను ఆ దీపాలను వదలటానికైతే వెళ్ళాను. అందరూ కూడా ప్రతి ఒక్క మహిళ కూడా కార్తీక మాసాన్ని చాలా విశిష్టంగా ఈ 30 రోజులు కూడా చేస్తారు. ఈ 30 రోజులు చేసిన తరువాత ఈ పోలీ పాడ్యమి కథ, పోలీ స్వర్గం కథ అందరూ తెలుసుకునైతే మనం ఈ విధంగా తెల్లవారుజామునైతే నదిలో మనం కార్తీక దీపంనైతే వదిలిపెడతాము. ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా ఆ దగ్గరలో మాకు కాలువ ఉంది. ఆ కాలువలో అయితే మేము దీపాలని వదిలి ఈరోజు కార్తీక మాసానికైతే మనము 31 రోజులు పూజ అయితే చేయడం జరిగింది. మీరందరూ కూడా ఏ విధంగా చేసుకున్నారు? మీకు కార్తీక పోలీ పాడ్యమి కథ తెలియకపోయినట్లయితే మన లీలాభాను ఛానల్లో కథను వివరించడం జరిగింది. నేనైతే కార్తీక దీపము ఈ 31 రోజులు చేసిన కుంభవత్తులనైతే అరటి దొప్పలతో కాలువలో ప్రవహించే నీటిలో అయితే వదలడం జరిగింది. ఈ విధంగా మనం ప్రవహించే నీటిలో అయితే వదిలి అలా మనమైతే మన యొక్క గంగా నదికి నమస్కారం అయితే చేసుకున్నాను. ఈ విధంగా అయితే ఈరోజు మన పోలీపాడ్యం రోజు పూజా విధానం అయితే ఆచరించాను. మనం పారే నీటిలో వేస్తే దీపం అనేది చాలా మంచిది. కానీ కుదరని వాళ్ళు మన ఇంటి దగ్గర తులసి చెట్టు దగ్గర మన ఇంట్లో మనం పూజ చేసుకున్న ప్రదేశంలో ఒక ఇత్తడి బేషన్లో కానీ లేదంటే టబ్బులో కానీ పెట్టుకుని కూడా ఇలా దీపాలను అయితే వదులుతారు. ఏ విధంగా చేసినా దేవుడికే కాబట్టి మంచిగా మనసుతో చేస్తే చాలు. నేనైతే ఈరోజు పాలు పొంగళ్ళు కూడా పెట్టుకున్నాను. చూపించిన విధంగా పాలైతే పొంగించాను. పాలు పొంగించి ఇంట్లో ఈ విధంగా నేనైతే దీపారాధన చేసుకుని పొంగించిన ఈ పరవన్నాన్ని అయితే ప్రసాదంగా పెట్టుకుని, స్వామి ఈ 30 రోజులు ఏ విధమైన ఆటంకాలు ఇబ్బందులు కలిగినా కార్తీక మాసం పూజ అయితే చేసుకుని పోలీ పాడ్యమునైతే ఈ విధంగా చేసుకున్నాను. ఏమైనా తెలియక తప్పులు చేసినా సరే క్షమించు స్వామి అని చెప్పి నమస్కారం చేసి నేనైతే కొబ్బరికాయ కొడుతున్నాను. హారతి కూడా ఇచ్చి ఈరోజు కార్తీక మాసంలో అయితే పోలీ పాడ్యమి కథ తెలుసుకుని ఉద్వాసన అయితే ఈ విధంగా పలికాను ఫ్రెండ్స్. మన వీడియో మీ అందరికీ నచ్చుతుంది. అందరూ కూడా మన CWSN Leela Bhanu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరందరూ కూడా పూజ చేసుకున్నారా? అందరూ చాలా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మన లీలాభాను ఛానల్ ఎప్పుడూ కోరుకుంటుంది. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేనైతే రామలింగేశ్వర స్వామి టెంపుల్కి తూర్పు వైపున సూర్యభగవానులకి హారతిని చూపించి అయితే పూజ అయితే కంప్లీట్ చేశాను. ఈ వీడియోని మీరు అందరూ కూడా లైక్ చేస్తారని కోరుకుంటూ మన CWSN Leela Bhanu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీరందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ ఈ రోజుకైతే పోలీ పాడ్యమి పూజ మా ఇంట్లో ఈ విధంగా జరిగింది. Thank you friends, bye bye. Thank you, thank you, thank you very much. శివపార్వతుని ఆశీస్సులు ఎల్లవేళలా మీ అందు ఉండాలని చెప్పి మన లీలాభాను ఛానల్ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే ఛానల్ మన CWSN Leela Bhanu channel. Bye bye.